Hi my dear childrens, good evening. ఈరోజు మీ అందరి కోసం నేను ఒక స్పెషల్ వంటకం చేశాను. అదేమిటంటే మన అంగన్వాడీ స్కూల్లో మన కళ్యాణ్కి ఇచ్చే బాలామృతంతో చక్కగా మీకు ఇలా బిస్కెట్లు అనడానికి లేదు, ఇంకా దీన్ని మన అరిసెల టైప్లో అనడానికి కూడా లేదు. మంచి ఫుడ్ మీకోసం అయితే నేనందా ప్రిపేర్ చేసి పెట్టాను. మీ అందరు కూడా ఈ ఫుడ్ని తిని మంచిగా హ్యాపీగా హెల్దీగా ఉండాలనేదే మన BKR లక్ష్యం. అలాగే మన అమ్మ చిల్డ్రన్స్ హోమ్ లక్ష్యం అనేది మీ అందరికి తెలుసు. మన వీడియో చూసే వాళ్ళకి కూడా ఈ దీని గురించి తెలియాలని. అయితే ఫ్రెండ్స్, మీ అందరు కూడా ట్రై చేయండి. ఏమంటే మనకి అంగన్వాడీ స్కూల్లో ఇచ్చే బాలామృతంతో చాలా రకరకాల వంటలు, ఇలా పిండి వంటలు చాలా చేసుకోవచ్చు. మేము ఇలాగా మా పిల్లలకి అలాగే మా అమ్మ వాళ్ళకి ఒక 2-3 రోజులకి సరిపడా ఒక 3 ప్యాకెట్స్తో తయారు చేసాము. దీనిలో మేమేం వేసామంటే ఆల్రెడీ ఇందులో పంచదార కలిపే ఉంటుంది కాబట్టి బెల్లం పాకం అలాగే కొంచెం మైదా వేసుకొని ఇలా ఇంచక్కగా చేసాము. చాలా తినడానికి చాలా చాలా బాగున్నాయి. నేనైతే చేసేటప్పుడే తినేసాను. మన వీడియో మీ అందరూ కూడా ఫుల్ వీడియో లింక్ పంపిస్తాను కామెంట్ బాక్స్లో, తప్పకుండా చూడండి. మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి దీన్ని 10 మందికి షేర్ చేస్తారనే ఒక మంచి ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను. అయితే నేను చేసిన వంట నేను కూడా తిని మీ అందరికీ చూపించాలి కాబట్టి ఒకసారి టేస్ట్ చేస్తాను, మీరు కూడా చూసేయండి. సూపర్ ఉంది, మీ అందరూ కూడా తినండి. ఓకే రండి.
My name is Bunty.
చూసారా అండి మా బంటి మీకు అందరికీ పేరు చెప్పడం కోసం. ఇప్పుడు వాడి పేరు నాకు తెలియక అడగట్లేదు, మీ అందరికి తెలియడం కోసం అడిగాను. వీడి పేరు బంటి, వీడి ముద్దు పేరు. అలాగే స్కూల్లో రిషి వీడి పేరు. వీడికి ఈరోజు మనం తయారు చేసిన బిస్కెట్స్ అలాగే రాగి జావా. మేము ఎప్పుడు కూడా మన పిల్లలందరికీ హెల్దీ ఫుడ్ ఇవ్వాలనే ఆలోచనతోనే ఉంటాము. మన వీడియోస్ అన్నీ కూడా ఒకసారి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన పిల్లలందరూ కూడా ఎంచక్క నేను చేసిన ఈ ఐటమ్, తయారు చేసిన ఐటమ్ తింటూ, అలాగే పాలు, రాగి జావా రెండు కలిపి వీరికి మేము ఇస్తాము ప్రతిరోజు. హాయ్ పిల్లలు, ఎలా ఉంది? అయితే మా పిల్లలందరికీ కూడా నిజంగా సూపర్ ఉందా? మా పిల్లలందరికీ కూడా ఈ ఐటెం నచ్చింది. అందుకే ఏది కూడా వేస్ట్ చేయకుండా ప్రతిదీ కూడా ఇలా తయారు చేసి పెడతామండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు బాక్స్లో మధ్యాహ్నం స్నాక్స్, అట్లాగే మళ్ళా 3 o'clock ఇంటికి వచ్చాక 4:30కి తింటారు. అలాగే ఒక 3 డేస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. మరి ఇలా వీళ్ళకి మంచి ఆహారం ఇవ్వడానికి ప్రతిరోజు మేము ప్రయత్నం అయితే చేస్తూ ఉంటున్నాము. ప్రతిఫలం అంతా భగవంతుడు, అలాగే భగవంతుడి రూపంలో దాతలు కూడా సహకారం అందిస్తూ ఉన్నారు. ఒకసారి మీ అందరు కూడా మరీ మరీ చెప్తున్నాను, మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ తెలిసే రకంగా ఉపయోగపడండి. దీనివల్ల ఇక్కడున్న ఈ చిన్నారులకి మనం బంగారు భవిష్యత్తుని ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఒకసారి ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Madhavi, BKR old age home, Amma children's home. Thank you, thank you very much. Thanks చెప్పండి అందరూ.
మా వీడియోస్ చూస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ చేసినందుకు thank you, thank you very much.
ప్రతిరోజు మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా వీడియోస్ చూస్తూ మీ అందరికీ thank you, thank you very much.